అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఇంటర్ పరీక్షలో భారీ మార్పులు చేయబోతున్నట్టు తెలుస్తుంది. వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇంటర్ పరీక్షలు అయితే ప్రభుత్వం మార్పులు అయితే చేసింది, భారీ మార్పులు. మొదటి మార్పు ఏంటంటే అదేనండి పేపర్ల సంఖ్య. ఇప్పటి వరకు ఇంటర్లో 6 పేపర్లు అయితే ఉండేవి కదా, కానీ ఇప్పుడు 5 పేపర్లుగా అయితే కుదిర్చినారు. దీంతో విద్యార్థులకు కొంచెం ఒత్తిడి అయితే తగ్గుతుంది దీని ద్వారా. ఇంకా రెండో మార్పు విషయానికి వస్తే అదేనండి మ్యాథ్స్ సబ్జెక్ట్. ఇప్పటి వరకు మ్యాథ్స్లో 2 పేపర్లు అయితే ఉండేవి, కానీ ఇకపై ఒక్క పేపర్గా అయితే కుదిర్చినారు, అది కూడా 100 మార్కులకు. ఇది కూడా విద్యార్థులకు బిగ్ రిలీఫ్ అని చెప్పవచ్చు. ఇంకా మూడో మార్పు విషయానికి వస్తే బయాలజీ సబ్జెక్ట్. బయాలజీలో బాటనీ, జువాలజీ వేరువేరుగా ఉండేవి కదా ఇన్ని దినాలు, ఇకపై ఒక్క పేపర్గా అయితే కుదిర్చినారు బయాలజీ సబ్జెక్ట్ని. ఇంకా నాలుగో మార్పు విషయానికి వస్తే ఎంపీసీ బైపీసీలో మొత్తం మార్కుల సంఖ్య 500కైతే పెరిగినాయి ఇప్పుడు. ఇంకా మార్కులు ఎక్కువగా ఉండడంతో స్కోర్ కూడా పెరుగుతుంది పిల్లలకి. ఐదో మార్పు విషయానికి వస్తే అదేనండి పాస్ మార్కులు. మీకు గాన ప్రతి సబ్జెక్టులో 35 మార్కులు గాన వస్తే పాస్. ఇది కూడా విద్యార్థులకి లాభం అని చెప్పవచ్చు. ఇంకా ఆన్సర్ బుక్ మార్కులు కూడా మార్పు అయితే చేసినారు. ఇకపై ఆన్సర్ బుక్ మార్కులో పేజీలు పెంచినారు, రాయడానికి మీకు ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా మొత్తానికి ఇంటర్ పరీక్షలో చేసిన ఈ మార్పులు విద్యార్థులకు ఉపయోగపడవే. ఈ న్యూస్ కనుక మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ అయితే చేయండి, ఇతర విద్యార్థులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.